AV NEWS స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే పి. గన్నవరం మండలంలోని కె ఏనుగుపల్లి గ్రామంలో గోదావరి వరద ముంపు ప్రాంతాలను పి. గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ బుధవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో రేషన్ డిపో వద్ద ప్రభుత్వం వరద బాధితులకు మంజూరు చేసిన బియ్యాన్ని, నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్తు చైర్మన్, పి. గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ నామన రాంబాబు, అదేవిధంగా కన్వీనర్ దాసరి వీర వెంకట సత్యనారాయణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డొక్కా నాథ్ బాబు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి వాసంశెట్టి కుమార్, తెదేపా మండల అధ్యక్షులు తోలేటి సత్యబాబు, సంసాని పెద్దరాజు, సేరు శ్రీను, బొరుసు సత్యనారాయణ, తెలగాని కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉండి అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా చూడండి,
అమ్మ మీరు వెనక్కి వెళ్ళిపోండి అమ్మ, మీరు వెనక్కి వెళ్ళిపోండి.
ఇలా చూడండి అమ్మ.
ఎల్దురుగానమ్మ ఒక్క
జరగండి అమ్మ ఒకసారి నన్ను ఆవిడ ఇబ్బంది పెడుతుంది.
అలా
అయిపోయింది. పెద్దరాజు నువ్వురా కుమారు.
ఓకే సార్, తీసుకో అమ్మ, తీసుకో.
తీసుకోమ్మా, ఇది పట్టుకో.
పట్టుకోమ్మా.
ఓకే, ఇలా చూడమ్మా, ఇలా చూడు ఇప్పుడు. Okay okay sir,
Kumar రా.
జాగ్రత్తమ్మా.
okay sir, okay ఇచ్చేయండి. ఓకే సార్, అమ్మ ఇలా చూడండి. ఓకే సార్, పట్టుకోండి అమ్మ, ఇలా చూడండి. Okay sir,
అమ్మా అర్థమైందా? మీకు పూర్తిగా వరద రాకపోయినా కూడా ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఏ విధంగా మీకు సాయం చేస్తుందో గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మన ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో సహాయపడుతున్నారు మీకు పేదలకి. అర్థమైందా? ఓకేనా?
దమ్మా ఎలా వచ్చి
అమ్మ ఇలా చూడండి, అమ్మ ఇలా
ఉల్లిపాయలు, 10 కేజీలు బియ్యం.
అమ్మ ఎలా చూడండి అమ్మా,
ఇలా చూడండి, ఇలా చూడండి,
ఏమ్మా 25 కేజీలు, కేజీ పామాయిలు, కేజీ కందిపప్పు, ఉల్లిపాయలు, ఇవన్నీ బంగాళదుంపలు కూడా. ఓకేనా?
అమ్మ ఇలా చూడండి అమ్మ, ఇలా ఇలా ఇక్కడ. ఓకే తీసుకోండి, వచ్చేయండి
రండమ్మ, ఎలా వచ్చాను
సంపద నువ్వు కూడా సీను.
మీరు కొద్దిగా అమ్మ, కొద్దిగా అనుకోండి.
సార్. అనుకోండి అలా ఎవరు వెనకాల ఎవరు. ఓకే సార్, ఇచ్చేయండి. ఇలా చూడండి.
సార్ రండి.
Okay sir, okay ఓకేనమ్మా, వచ్చేయండి అమ్మా, మీరు వచ్చేయండి అమ్మా.
అమ్మ ఎలా వచ్చానమ్మ మీరు?
ఇలా చూడండి అమ్మా, ఇలా చూడండి. Okay sir, okay.
మొన్న
ఉంటాడో మైకి మీకు ఏం తెలుసు?
మీరు ఇబ్బందులకు గురవ్వకూడదని ఈ వరద తక్కువ వచ్చినా కూడా ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి, అంటే మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంత ప్రజలకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా మీకు 25 కేజీల రైసు, కేజీ పామాయిలు, కేజీ కందిపప్పు, అలాగే ఉల్లిగడ్డలు, ఇవన్నీ ఇమీడియట్గా మీకు బంగాళదుంప, ఇవన్నీ మీకు సహాయం చేయడం జరుగుతుంది.
ఎందుకండి వెనక్కున్నారు?
అంచేత ప్రభుత్వం చేసే సహాయాన్ని మీరు గుర్తుంచుకోవాలి తప్పనిసరిగా. గుర్తుంచుకుని ఎప్పుడు ఇదే ప్రభుత్వం రావాలని కోరుకోండి. ఓకేనా?
దామా.
Okay sir.
దాసు.
అమ్మా, ఇలా చూడండి, ఇలా చూడండి. Okay okay sir, okay sir. ఇలా చూడండి అమ్మా. మీరు తప్పుకోండి, మీరు తప్పుకోండి. ఓకే సార్, ఇచ్చేయండి సార్. ఇలా చూడండి,
ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇలా చూడండి. ఓకే, మీరు వెనక్కుండాలండి, మీరు వెనక్కుండండి. ఓకే.